నిజంగా పేదవాడి కల కలలాగానే మిగిలిపోయింది. ఆ గడిచిన పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో పేదవాడి కల ఏదైతే మిగిలిపోయిందో ఆ మిగిలిపోయిన పేదవాడి కలను నెరవేర్చడానికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ దీవెనలతో ఈనాడు మేమందరం పనిచేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేబినెట్ సహచర మంత్రులం అందరం అనేక వేదికల మీద చెప్పాం. నిన్న మన కలెక్టర్ గారితో పాటు రాష్ట్రంలో ఉండే ముప్పై మూడు మంది కలెక్టర్లు కూడా పిలిచి ఈ ప్రభుత్వం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ ప్రభుత్వం పేదవాడికి ఏమి చేస్తున్నదో చాలా స్పష్టంగా చెప్పాం. నాలుగు విషయాలు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి పేదవాడి మనసుల్లో ఏవైతే నాలుగు కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు అంటే ఇవాళ పదకొండవ తారీఖు, ఇంకా పదిహేను రోజుల్లో, ఇంకా ఇరవై ఆరో తారీఖు అంటే ఎంతో దూరం లేదు. పదిహేను రోజుల్లో పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉండే నాలుగు అద్భుతమైన కార్యక్రమాల్ని ఆనాడు మీ ఇంటి దగ్గరకు రాబోతున్నాయి. అందుట్లో మొదటిది, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులు కావాలని. రేషన్ కార్డులని శాశ్వతంగా పరిష్కరించాలని, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇయ్యాలని ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇరవై ఆరో తారీఖు నుంచి మీకు అది రేషన్ కార్డులు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు సీనన్న, భూమి ఉన్న వాళ్ళకైతే నువ్వు రైతు బంధువు, రైతు భరోసా ఇస్తున్నావు, మరి భూమి లేని మేము నిరుపేదలం, కూలీలము, మాకేమిస్తున్నారు అని అన్నారు. మన ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే భూమి లేరో భూమి లేని కుటుంబానికి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అన్న ప్రకారం రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి రెండు విడతలుగా ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి భూమి లేని నిరుపేద కుటుంబానికి ఈ ప్రభుత్వం ఇవ్వటానికి శ్రీకారం చుట్టింది. ఇక మూడోది ఇక మూడోది ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, ఇందాక మా పెద్దమ్మ ఆవేదనలో నిజముంది. ఇంకా ఇక్కడ కొంతమంది నా ఆడబిడ్డలు ఇల్లు రాని వాళ్ళు కూడా ఉన్నారు, అర్హులైన వాళ్లే వాళ్ళు. తప్పకుండా ఇంటి శాఖ మంత్రిని నేనే కాబట్టి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అది ఎంతో కాలం లేదు, ఎంతో కాలం లేదు. మీరెవరూ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా రెచ్చగొట్టి మిమ్మల్ని పంపించినా వాళ్ళ మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఆ శాఖ మంత్రిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, రాష్ట్రంలో ఉండే పేదవాళ్లకు కూడా హామీ ఇస్తున్నాను. నిన్న కలెక్టర్ల మీటింగ్ లో చెప్పాం, గత ప్రభుత్వంలో ఏవైతే ఇళ్లు కట్టి వదిలేశారో, గత ప్రభుత్వంలో ఏవైతే కిటికీలు దాకా గోడలు కట్టి వదిలేశారో అటువంటి ఇళ్ళన్నిటినీ పూర్తి చేయడంతో పాటు ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పటికే లబ్ధిదారుల విషయంలో సుమారు తొంభై శాతం ఎవరెవరు అనేది నిర్ణయించడం జరిగింది. రేపు గ్రామ కమిటీలు పెడతారు. గ్రామ కమిటీల్లో అర్హులైన వాళ్ళని నేను కలెక్టర్ గారు కాదు నిర్ణయించేది, గ్రామంలో ఉండే పెద్దలు మీరే నిర్ణయిస్తారు. నిర్ణయించి.